కార్మిక హక్కులకై ఎడతెగని పోరులో సిఐటియు జెండా మనకందరికీ అండాదండ. కార్మిక హక్కులకై ఎడతెగని పోరులో సిఐటియు జెండా మనకందరికీ అండాదండ. కదలి రండి కార్మికులారా ఎర్ర జెండా భుజానికెత్తి, కదలి రండి కార్మికులారా ఎర్ర జెండా భుజానికెత్తి, కార్మిక హక్కులు కాలరాసే దురమదాంధుల పీచమణచగా, కార్మిక హక్కులు కాలరాసే దురమదాంధుల పీచమణచగా, కార్మిక హక్కులకై ఎడతెగని పోరులో సిఐటియు జెండా మనకందరికీ అండాదండ. కార్మిక కష్టం ఏదైనా ముందుండి పోరాడుతోంది, కార్మిక పక్షం నిలబడుతుంది. కార్మిక కష్టం ఏదైనా ముందుండి పోరాడుతోంది, కార్మిక పక్షం నిలబడుతుంది. సామాజిక హక్కులు రక్షిస్తుంది, కార్మిక దోపిడీ అరికడుతుంది, కార్మికుల కొరకు పోరాడుతోంది. సామాజిక హక్కులు రక్షిస్తుంది, కార్మిక దోపిడీ అరికడుతోంది, కార్మికుల కొరకు పోరాడుతోంది. సమస్య ఎంతటి పెద్దదైనా, సమస్య ఎంతటి పెద్దదైనా సమర శంఖం పూరిస్తుంది. కార్మిక హక్కులకై ఎడతెగని పోరులో సిఐటియు జెండా మనకందరికీ అండాదండా. శ్రమజీవుల శ్రమలో తోడై పేదల పక్షం నిలుస్తోంది, దగా పడినోళ్ల తోడుంటుంది. శ్రమజీవుల శ్రమలో తోడై పేదల పక్షం నిలుస్తోంది, దగా పడినోళ్ల తోడుంటుంది. వేతన జీవుల వెతలను మాపి చట్టాలను పరిరక్షిస్తూ మేడే స్ఫూర్తిని నిలబెడుతుంది. వేతన జీవుల వెతలను మాపి చట్టాలను పరిరక్షిస్తూ మేడే స్ఫూర్తిని నిలబెడుతుంది. కార్మిక లోకానికి ఎన్నెన్నో, కార్మిక లోకానికి ఎన్నెన్నో విజయాలను అందించింది. కార్మిక హక్కులకై ఎడతెగని పోరులో సిఐటియు జెండా మనకందరికీ అండాదండ. కార్మిక హక్కులకై ఎడతెగని పోరులో సిఐటియు జెండా మనకందరికీ అండాదండ. కదలి రండి కార్మికులారా ఎర్ర జెండా భుజానికెత్తి, కదలి రండి కార్మికులారా ఎర్ర జెండా భుజానికెత్తి, కార్మిక హక్కులు కాలరాసే దురమదాంధుల పీచమణచగా, కార్మిక హక్కులు కాలరాసే దురమదాంధుల పీచమణచగా, కార్మిక హక్కులకై ఎడతెగని పోరులో సిఐటియు జెండా మనకందరికీ అండాదండ. సిఐటియు జెండా మనకందరికీ అండాదండ. సిఐటియు జెండా మనకందరికీ అండాదండ.